హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఆషాఢ మాసం వచ్చేసిందండి. మేమైతే గోరింటాకు పెట్టుకుందామని చెప్పి ఊరు నుంచి అయితే తెప్పించుకున్నాము గోరింటాకు. ఈరోజు అయితే మా గోరింటాకు వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ గోరింటాకుని ఎట్లా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను నేను. చింతపండు నానబెట్టేసుకోవాలండి మంచిగా, గింజలు లేకుండా చేసుకొని మొత్తం పిసుక్కోవాలి చింతపండు రసం. సో ఇప్పుడు చూడండి, మంచిగా ఎర్రబడాలంటే గోరింటాకు అంతా మనం మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసేసుకొని ఈ గోరింటాకు ఎర్రగా పండడం కోసం చింతపండు వాటర్ చిక్కగా పిసుక్కొని చింతపండుని అందులో నుంచి ఆ పిప్పంతా తీసేసి వాటర్ అనేది ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకుంటే ఇట్లా పోయడం వల్ల ఎర్రగా పండుతుంది అన్నట్టు. వెనకట మా నాయనమ్మలు అమ్మమ్మలు అందరూ అంటుండే అనమాట, ఏ పిల్ల గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగడు వస్తాడు అని చెప్పి మస్తు ఆడుకుంటుండే. సో ఎర్రగా పడాలని చెప్పి ఎక్కువసేపు ఉంచుకుంటుండే అనమాట. సో మరి పెళ్ళైన వాళ్ళ పరిస్థితి ఏంటండి, ఎర్రగా పండకపోతే? మీరే ఆలోచించండి. ఓకే అండి. సో నేనైతే ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుంటున్నా మంచిగా చింతపండు రసం అంతా పోసేసుకొని. చింతపండు రసం పోస్తే కలరు కొంచెం ఎక్కువ రెడ్గా వస్తుంది అని చెప్పి అదొక సంప్రదాయం అన్నట్టు. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో కదా, చాలా ఎర్రగా పండుతుంది ఇదైతే. సో చేతులకైతే ఎట్లా అయింది చూడండి కలరు. ఈ విధంగానైతే నేను గ్రైండ్ చేసేసుకున్నా. సో ఇదైతే ఒక గిన్నెలోకి తీసేసుకుందాం మనం. ఈ గిన్నెలోకి గోరింటాకు ప్రతి ఆడపిల్ల ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇది ఆనవాయితీ. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆడపిల్లలు ప్రతి ఇంటి ఆడపడుచు అందరూ పెట్టుకోవాలండి ఆషాఢ మాసంలో. గ్రైండ్ చేసి రెడీగా పెట్టినాం, అందరినీ పిలిచేద్దాము. ఇక చూడండి స్టార్ట్ అయిపోయింది మా సందడి. అందరైతే మంచిగా లంచ్ చేసి కూర్చున్నారు. ఈవినింగ్ కూర్చొని పెట్టుకుంటున్నారు మంచిగా. ఇగో చిన్న చెల్లె వాళ్ళ పాపకి, మా ఆడపడుచు వాళ్ళ పాపకి, పెద్ద చెల్లె కూడా వాళ్ళ పాపకి, ఎవరి పిల్లలకి వాళ్ళైతే పెట్టుకుంటున్నారు. ఫస్ట్ సీనియర్ బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి పెట్టుకోవడము. సో నేను లాస్ట్లో పెట్టుకుంటా అని చెప్పి నేను వీడియో షూట్ చేస్తున్నా. నేనైతే లాస్ట్లో పెట్టుకుంటా, ఎందుకంటే అందరం ఒకేసారి పెట్టుకుంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో మాదైతే పెద్ద ఫ్యామిలీ, మీ అందరికి తెలుసు కదండి, సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, అందరికీ, ఫాలోవర్స్కి. సో మన జాయింట్ ఫ్యామిలీలో ఆడపిల్లలు ఎక్కువ ఉంటాం మేము, పెద్దవాళ్ళం చిన్నవాళ్ళము. ప్రతి సంవత్సరము ప్రతి ఏడాది మేము ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు అనేది ఖచ్చితంగా ఊరు నుంచి అయినా తెప్పించుకొని పెట్టుకుంటామండి. సో వాళ్ళు పెట్టుకుంటున్న అత్తయ్య కూడా బలవంతంగా పెట్టేసినామండి. సో అత్తయ్య కూడా వద్దు వద్దు అన్నా కూడా పెట్టేసినాము, 1 ఇయర్కి ఒకసారి కదా అని చెప్పి. సో సీనియర్ బ్యాచ్ పెట్టుకుంటుంటే జూనియర్ బ్యాచ్ అయితే వెయిట్ చేస్తున్నారండి. అందరికి ఒకసారి పెట్టడం కుదరదు కదా. వీళ్ళేమో అనుకుంటున్నారు ఇక మనకి ఎప్పుడు వస్తుందో, మన టర్న్ ఎప్పుడు వస్తుందో అని చెప్పి. ఇక వీళ్ళకైతే ఒక్కొక్క హ్యాండ్ అయిపోయింది. హాయ్ నిహారి, Varunika అండి తను.
సో ఇంకా ఆమె ఇంకొక చేయి పెట్టుకుంటుంది. సెకండ్ చేయి కూడా స్టార్ట్ అయిపోయిందండి అందరికీ. Second hand. మీకు అందరికీ గోరింటాకు కూడా తెలుసా అండి? గోరింటాకు గురించి తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ప్రతి ఆడపిల్ల ఇంట్లో ఇలా సందడిగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అందరు గోరింటాకు పెట్టుకుంటే. చూడండి ఎంత హ్యాపీగా ఎంత మంచిగా పెట్టుకుంటున్నారో పిల్లలు ఓపికతోని. సో వరుణికదైతే అయిపోయిందండి 2 హ్యాండ్స్. ఇంకా జూనియర్ బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది మా ఇంట్లో. ప్రతి ఏడాది ఖచ్చితంగా ఈ సందడి అయితే ఖచ్చితంగా ఒకరోజు మేము చేసుకుంటామండి ఆషాఢంలో. మీరు కూడా తెలియని వాళ్ళు ఉంటే తెప్పించుకొని పెట్టుకోండి, ఎక్కడైనా దొరుకుతుంది ఇప్పుడు ఈ గోరింటాకు అనేది. ఆకు అండి, ఆకు మైదాకు. చూడండి వీళ్ళైతే మొత్తం పెట్టేసుకున్నారు ఇట్లా మధ్యలో చందమామలాగా పెట్టేసుకొని టోపన్స్ లాగా. ఇది ఇలా పెట్టుకుంటే ఎర్రగా పండిన తర్వాత మస్తు అందంగా ఉంటుందండి చెయ్యి అయితే. 15 రోజులు ఖచ్చితంగా ఉంటుందండి. మనం చింతపండు రసం వేసుకొని చేసుకున్నాం కదా. మా ఇంట్లో అయితే ఈ సందడి ఎంత బాగుంటుందో. ఇంకా అబ్బాయిలు అయితే మగవాళ్ళు అయితే దూరం వెళ్ళిపోతారు, మాకు దీంతో ఏం సంబంధం లేదని చెప్పి. సో ఒక చెయ్యి అయితే అయిపోయింది పిల్లలది, చూపిస్తున్నారు. ఇంకొక చెయ్యి కూడా పెద్దవాళ్ళు 2 చేతులకు పెట్టుకున్నాక మేమెందుకు ఊరుకుంటాం అని చెప్పి వీళ్ళు కూడా 2 చేతులకి గోరింటాకు అయితే పెట్టించేసుకుంటున్నారు. సో వీళ్ళు కంప్లీట్ అయిన తర్వాతనే మేము పెట్టేసుకుంటాం. బుజ్జి పాపదైతే అయిపోయింది, సోఫాలో కూర్చుంది. ఇంకా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, 3 కోతుల్లాగా ముగ్గురు. ఇప్పుడు వీళ్ళకి ఒక ట్విస్ట్ అండి. పిల్లలు ఇప్పుడు ఎప్పుడు కానీ ఫోను, టీవీ, రిమోటు చేతిలో పెట్టుకునే ఉంటారు కదా. ఈ రెండు గోరింటాకు 2 చేతులకు పెట్టి కూర్చోబెట్టినామనుకో లిటరల్గా 1 అవర్ పడుతుంది ఇది తీయడానికి, ఎర్రగా వండాలంటే. సో 1 అవర్ అయితే అందరు ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా సందడిగా, అసలు ఫోన్ అన్న ముచ్చట ఉండదు, టీవీ అన్న ముచ్చట ఉండదు. ఇక మంచిగా ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు ఆడుకోవడం తప్పితే తప్పదు కదండి తీసే వరకు. సో ఆ రోజైతే నేను లైవ్ షూట్ చేయడం జరిగింది, లైవ్ స్ట్రీమింగ్. మా రిలేటివ్స్ అడుగుతున్నారు, పిల్లలందరూ అయితే చూపిస్తున్నారు చూడండి. మా ఇంట్లో అయితే 6 ఆడపిల్లలండి. 6 ఆడపిల్లలకైతే పెడుతున్నాం. మేము నలుగురము, అత్తయ్యతో ఐదుగురము, ముగ్గురు తోడుకోడళ్ళము, ఆడపడుచు, అత్తయ్య, మేమందరం అయితే పెట్టేసుకున్నాం. పిల్లలైతే మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఈమె సెక్షన్ ఉన్నది ఇంకా పెద్ద అమ్మాయి, ఈమెకైతే ఇద్దరు పెడుతున్నారండి. ఒకటేసారి అయిపోతుంది కదా అని చెప్పి ఈ విధంగా. Niharika అయితే మళ్ళీ పోగొట్టుకుంటుందండి, ఊకూకే ఊకూకొచ్చి పెట్టుకుంటుంది. ఇక ఇంకో చెల్లె అయితే పెట్టుకుంది, పెద్ద చెల్లె, తను కూడా డిజైన్ వేసుకుంది, రౌండ్ చుక్కలు చందమామ పక్కకి. సో ఈ తొట్టి గ్యాంగ్ అయితే మేము చెప్పేసిన ముందేమో 15 మినిట్స్ అని అనుకున్నారు వాళ్ళు. నేను చెప్పాను 1 మినిట్ 1 అవర్ దాకా తీయొద్దు, లేకపోతే ఎర్రగా పండదు అని చెప్పి. ఎవరిది మంచిగా పండితే ఎక్కువసేపు ఉంచుకుంటే వాళ్ళకు ఒక గిఫ్ట్ అని చెప్పి అదొక వాళ్ళకు కాంపిటీషన్ పెట్టినాము. సో దానివల్ల వాళ్ళు అసలు ఎవ్వరు తీయలేదు.
1 అవర్ అట్లనే లిటరల్గా అట్లనే కూర్చొని ఉన్నారు. టీవీ లేదు, మొబైల్ లేదు. సో సందడిగా, మస్తు సందడిగా జరిగిందండి మా ఇంట్లో అయితే. ఈ గోరింటాకు సందడి ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా చేసేసుకుంటాం. సో పిల్లలకి అయిపోయింది, ఇంకా పెద్దలైతే పెట్టుకుంటున్నామండి. మా చెల్లి పెట్టుకుంటుంది, మా చెల్లి కూడా నాకు పెట్టేసింది. నేనండి ఇది చూపించేది. సో నేను కూడా పెట్టేసుకోవడం అయిపోయింది వన్ హ్యాండ్కి. ఇంకా మనం టూ హ్యాండ్స్కి పెట్టుకొని కూర్చుంటే ఇంకా పనులు ఎవరు చేస్తారండి? అందుకే మేమైతే సింగిల్ హ్యాండ్ పెట్టుకున్నాం. మళ్ళీ తర్వాత ఇంకొక హ్యాండ్ పెట్టుకున్నాం. చూడండి, మా ఆడపడుచు కూడా పెట్టేసుకుంది. సో మీకైతే ఈ వీడియో నచ్చిందా అండి? మా ఇంట్లో అల్లరి అల్లరిగా, సందడి సందడిగా ఒక 2 గంటలు అయితే మస్తు ఎంజాయ్ చేసినామండి మేమైతే ఆషాఢ మాసం గోరింటాకుతోని. మీరు కూడా ఖచ్చితంగా పెట్టుకోండి గోరింటాకు, చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది. ఇది ఒక సంప్రదాయం కూడా. సో నేను పెట్టేసుకున్నా, అందరం పెట్టేసుకున్నాం. ఇంకా ఇది నా చెయ్యండి, ఎలా ఉందండి డిజైన్? నా డిజైన్ బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇట్లాంటి సందడులు మీ ఇళ్ళల్లో కూడా చేసుకుంటారా అండి? మాది ఉమ్మడి కుటుంబం కాబట్టి ప్రతీది మేము సెలబ్రేషన్ లాగా, ప్రతి ఈవెంట్ సెలబ్రేషన్ లాగానే చేసుకుంటామండి. ముందు ముందు మీకే తెలుస్తుంది మా ఫ్యామిలీ గురించి. సో చూడండి ఎంత ముద్దుగా పెట్టుకొని కూర్చున్నాం అందరం. కావాలని ఇట్లా షూట్ చేసుకున్నామండి. బాగుంది కదండి, మీకు నచ్చింది కదా? నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని.